ఉండగా మీరు కూడా నాతో పాటు ఏకీభవించండి. కన్నీరంతా నాట్యమాయేను, కష్టాలన్నీ మాయమాయేను. కన్నీరంతా నాట్యమాయేను, కష్టాలన్నీ మాయమాయేను. నా యేసుని సన్నిధిలో, రాజుని సమూహములో, నా యేసుని సన్నిధిలో, రాజుని సమూహములో ఆరాధన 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 ఆరాధన. కన్నీ బరకెలేరియాల బరకలరి గెలిరియాల రబ శకల రబర కలరి కేలేరిగా బరక శకల రబలరి లోరిక రబ శంగల రబ బర. యేసు నామములో బిడ్డలందరినీ బలపరచండి. ఆత్మతో నింపుదనందుకు వందనాలయం. కృపావరాలు అనుగ్రహించండి తండ్రి. 9 కృపావరాలు మాకు కావాలి. కేవలం నీ నామ మహిమ కొరకే, నీ రాజ్యవ్యాప్త కొరకే, మా ప్రయోజనం కాదు, మనుషులకు కాదు తండ్రి. నువ్విచ్చిన ఘనత కేవలం నీకే ఘనత కలిగే విధంగా, నీ నామానికే ప్రయోజనకరంగా ఉండే విధంగా, నీ రాజ్యానికే మహిమకరంగా ఉండే విధంగా ఇచ్చిన ఈ ఆయుష్ను ప్రతి బిడ్డ యేసు క్రీస్తు నామములో వాడబడుదురుగాక. వారిని ఏ రకంగా ఏ ఆలోచన ఇస్తావో, ఏ తలంతని ఇస్తావో, ఏ విధంగా నీ పరిచర్య చేయాలని ఆలోచన వారిలో కలగజేస్తావో, కలగజేసి వాడేటట్లుగా కృపగా ఇచ్చేయండి. ఈ గ్రూపు ద్వారా అనేక కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు, స్వస్థత కార్యాలు, భీకర కార్యాలు అనేక జనాలు గింగురుమనేటట్లు మీరు చేయండి. కేవలం నీ రాజ్యవ్యాప్త కొరకు అన్య జనుల సహితము సాగిలపడి నీ నామానికి వంగేటట్లు కృపదయచేయండి. ప్రతి ఒక్క ఆత్మను ఎత్తిపట్టండి. ఒక అగ్ని కెరటం వలె, ఒక అగ్ని బాణం వలె, గొప్ప సాధనాలుగా, పాత్రలుగా, నీకు నచ్చిన యోగ్యమైన పాత్రలుగా వాడుకోండి. ప్రతి ఒక్క పాత్రలోను, ప్రతి ఒక్క మట్టి ఘటంలోను మహిమైశ్వర్యం ఉంచిన దేవుడు, కేవలం నీ నామ మహిమ కొరకు ఏర్పరిచిన నీ యొక్క జనాంగం ఈ బిడ్డలు. ప్రతి ఒక్క బిడ్డ మీద ఇదిగో క్రీస్తు గొర్రె పిల్ల అని పిలుస్తున్నామయ్యా, పిలుస్తున్నామయ్యా, సంఘాన్ని పిలుస్తున్నామయ్యా, చిన్న మందా అని పిలుస్తున్నావు తండ్రి. బిడ్డలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ సంఘాల్లో బలమైన పాత్రలుగా వాడబడుదురుగాక, వాళ్ళ సేవకులకి సహకారులుగా ఉందురుగాక, సంఘ పరిచర్యలో నీకు ఉపయోగకరంగా వారు వెళుతున్న ప్రతి మందిరంలోనూ బలమైన సాధనాలుగా బిడ్డలు యేసు క్రీస్తు నామములో ఉండాల్సిందే నాయన. అట్టి రీతి కృప దయచేయండి ప్రభువా. బిడ్డలందరినీ బలపరిచి స్థిరపరచమని ప్రార్థిస్తూ యేసు క్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ యేసే క్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలు.